నమస్తే వరంగల్. ఇప్పుడు మనం ఒక ఇల్లు చూడడానికి వెళ్తున్నాం. బిల్డర్ కట్టిన ఇల్లు అండి. వీకే గార్డెన్స్ దగ్గర నుండి వెళ్తున్నాము. ఈ అడ్రస్ వచ్చేసి పైడిపల్లి అయ్యప్ప టెంపుల్, హరే రామ హరే కృష్ణ టెంపుల్ పక్కనే హెచ్పి పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుందండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది ఇల్లు. చూడండి, ఇప్పుడు ఆ ఇంటి దాకా వచ్చేసాం మనము. నూట యాభై గజాలలో ఈ ఇల్లు కట్టారండి. ఓనర్ వచ్చేసి ఈ ఇంటికి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. కూర్చుండి మాట్లాడితే తగ్గే అవకాశం ఉంది. చూడండి, హాల్ లోపలికి వచ్చాము. ఇక్కడ ఒక డిజైన్ ఇచ్చారండి. ఇంత స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా కట్టారు. హాల్ చూడండి ఎంత విశాలంగా ఉందో. పక్కకి డోరు వెంటిలేషన్ కూడా ఉందండి. సైడ్లో కూడా డోరు వెంటిలేషన్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, హాలు, కిచెన్, దేవుని రూమ్ ప్రతి ఒక్కటి ఉంది. ఈ సెల్ఫ్లు చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఎంత పెద్ద ప్లాస్మా టీవీ అయినా కూడా అందులో సెట్ అయ్యేటట్టు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ కూడా చాలా నీట్గా ఉంది, రౌండ్గా ఇచ్చాడు. ఒక్కొక్క బిల్డింగ్కి ఒక్కొక్కలాగా ఉంటుందండి సీలింగ్ డిజైన్, అది మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది కూడా. ఇది మన బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి మనం తీసుకుంటే. సో మీకు నచ్చినట్టయితే ఈ స్క్రీన్ మీద నంబర్కి కాల్ చేయండి. వాళ్ళు మీకు ఈ ఇంటికి సంబంధించి అన్ని వివరాలు చెప్తారు. మీరు కాల్ చేస్తే మీకు వెళ్ళి ఆ ఇంటిని కూడా డైరెక్ట్గా చూపిస్తారు. Thank you for watching my video.